South East DCP Kantilal Patil, ACP Manoj Kumar ఆదేశాల మేరకు అమ్మాయి మిస్సింగ్ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్న ఇన్స్పెక్టర్ కత్రవత్ గురునాథ్ టీంను ఏర్పాటు చేశారు. ఆ టీంలో సబ్ ఇన్స్పెక్టర్లు పోచయ్య, శ్రీనివాస్, క్రైమ్ సిబ్బంది ప్రవీణ్, నందకిషోర్, ఇల్రయ్య, వెంకటేష్ గౌడ్, కానిస్టేబుల్ స్వాతి, నాగరాజు, టెక్నికల్ అందరూ కలిసి చంద్రయాన్ గుట్ట, బాలాపూర్, మల్లాపూర్, కుర్మల్గూడ, షరీఫ్ నగర్ ప్రాంతాల్లోని సీసీ కెమెరాలు చెక్ చేసి నిందితుల్ని అదుపులోకి తీసుకొని మరియం సాది ఎక్కడా అని విచారించగా 1,30,000కు ఉప్పల్లో అమ్మేసినట్టు తెలుసుకున్న వీళ్లు అక్కడికి వెళ్లి అమ్మాయిని సేఫ్ గా తీసుకొచ్చి తల్లికి అప్పజెప్పారు. నిందితులు ముగ్గురు మహిళలు, ఇద్దరు పురుషులను అదుపులోకి తీసుకున్నాయన్నారు. కేసును త్వరగా ఛేదించినందుకు సౌత్ ఈస్ట్ డీసీపీ, ఏసీపీ అభినందించారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ చంద్రయాన్గుట్ట పోలీస్ స్టేషన్లో ఈ కిడ్నాపింగ్ కేసు సందర్భంకి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 20th April రోజు పోలీస్ ఒక కంప్లైంట్ రిసీవ్ అయింది. ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టార్ట్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్స్లో చాలా సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేశారు. ఈ త్రూ సీసీటీవీ ఫుటేజ్ పోలీస్ ఒక సస్పెక్ట్ ఐడెంటిఫై చేయి ఈ పర్సన్స్కు సస్పెక్ట్ రెసిడెన్స్ ఐడెంటిఫై చేశారు. ఈ చేసిన తర్వాత ఈ ఇద్దరు అక్యూజ్డ్కి A1, A2, wife and husband, ఈ జావేద్ పాషా, షాయిస్తా ప్రవీణ్, A1, A2 ఇద్దరికి police taken them into custody నిన్న. ఎగ్జామినేషన్ తర్వాత పోలీస్కు they voluntary confess చేస్తారా. ఈ కిడ్నాపింగ్ అయిన తర్వాత ఈ 5 ఇయర్స్ అమ్మాయికి they sold it for 1.3 lakh to a woman, Praveen Banu, ఈ రెసిడెంట్ అట్ ఉప్పల్. ఆ పోలీస్ టీమ్ అక్కడ ప్రవీణ్ భానుకి హోమ్లో వెళ్ళింది. తర్వాత ఈ చైల్డ్కి రెస్క్యూ చేశారా. తర్వాత ఈ ప్రవీణ్ భాను ఈ 5 ఇయర్స్ చైల్డ్కి సేల్ చేసేన ట్రై చేస్తారా ఈ A4 పర్సన్స్కి అండ్ A5 పర్సన్స్కి. ఈ సునీత అండ్ మరియు రాజేంద్ర ప్రసాద్కి she was trying to sell. ఈ పోలీస్ ఆ A4, A5 కూడా అప్రహెండ్ చేశారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ అయిన తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ రివీల్ చేస్తారా. రాజేంద్ర ప్రసాద్ నేమ్ పర్సన్, ఈ పర్సన్ A4 ఉంది. ఈ ముఖ్యంగా లోకల్ చింతల్కు ఉంది మరియు works as agent in Novel Fertility Centre, Banjara Hills. తర్వాత ఈ సునీత కుమారి ఈ ఒక small first aid clinic run చేస్తున్నారా ఈ ఉప్పల్లో. ఈ ఇద్దరు accused A4, A5 previously కూడా చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో అక్యూజ్డ్ ఉన్నారా. ఈ ముంబైలో ఒక విక్రోలి పోలీస్ స్టేషన్ ఉంది, ఈస్ట్ ముంబై మహారాష్ట్రలో. ఆ పోలీస్ స్టేషన్లో ట్రాఫికింగ్ కేసులో కూడా ఈ A4 Rajendra Prasad and Sunitha ఉన్నారు.
Last year they were arrested in this case by the Mumbai police also. ఈ ఆర్గనైజ్ మేనర్లో అన్నీ జరిగింది. ఈ సంఘటన, ఈ కిడ్నాపింగ్ అయిన తర్వాత ఈ ప్రాపర్లీ ఫర్ the kidnapping ఈ A1 A2 properly planning చేసిన తర్వాత హోమ్కి బయట వెళ్ళింది. అందరికీ ఈ అందరు ఈ బైక్కి నంబర్ ప్లేట్స్ కవర్ చేసేలా, తర్వాత హెల్మెట్ పెట్టారా, తర్వాత సస్పిషియస్గా మొత్తం సిటీలో మూవ్ చేస్తారా ఆ నైట్లో. తర్వాత ఈ కిడ్నాపింగ్ అయిన తర్వాత కూడా ఈ they did not directly go to home. చాలా మంచి డైవర్ట్ చేశారా ఈ फ्यूचर टू पुलिस से दूर रहने के टाइम ऐसा. So deeper investigation going on. ఈ పాత కూడా ఈ A4 A5గా ఇన్వాల్వ్ ఉంది. సో రీసెంట్లీ ఆల్సో ఈ 2-3 months back they have also committed another crime. ఆ క్రైమ్ కూడా we are investigating. ఆ క్రైమ్లో కూడా 100% పోలీస్ ఈ చైల్డ్లో కూడా రెస్క్యూ చేస్తారు 100. తర్వాత ఈ అక్యూజ్ పర్సన్ మొత్తం 5 ఉన్నారా. నేను పేరు చెప్తారా అందరికీ. A1 Syed Javed Pasha, A2 Shaista Praveen, ఈ ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఉన్నారా. ప్రవీణ్ భాను ఈ మిడిల్ పర్సన్స్ ఉన్నారా. ఈ తర్వాత ఈ Sunita Kumari, Rajendra Prasad A4 A5 ఉన్నారా. ఈ కేసులో పోలీస్ మొత్తం సీజ్డ్ ఐటమ్ అంటే ఒక యాక్టివా బైక్ ఉంది, తర్వాత ఒక 3 వీలర్ ఆటో ఉంది, 5 మొబైల్స్ ఫోన్ ఉంది, ఒక ఆల్టో కార్ బోర్నో ఉంది, నెట్ క్యాష్ 76,000 ఉన్నారు. సో ఈ investigation was done by the our Chandrayangutta police team entirely. ఈ ఐదు सिंस 5 डेज पूरा पुलिस इसके पीछे लगा हुआ था. तो నిన్న we got success regarding this rescue of this child. So నా పబ్లిక్ కూడా కొంచెం ఆహ్వానం ఉంది, ఈ మీరు పిల్లకి kindly take care and be vigilant about them. So అందరికీ ధన్యవాదాలు.